బాలీవుడ్లో మూవీ క్రిటిక్ అని చెప్పుకునే కమల్ ఆర్ ఖాన్ తాజాగా నేషనల్ క్రష్ rashmika mandannaను బాలీవుడ్ నుంచి తరిమి కొడదామంటూ దారుణమైన కమెంట్స్ చేశారు. మధ్యలో విజయ్ దేవరకొండను లాగుతూ సోషల్ మీడియా వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశాడు. మేడం rashmikaజీ, మా హిందీ ప్రేక్షకులు మీ బాయ్ ఫ్రెండ్ అనకొండ సినిమా లైగర్ ను రిజెక్ట్ చేసి అతన్ని బాలీవుడ్ నుంచి ఎలాగైతే తరిమి కొట్టారో సరిగ్గా నీకు కూడా అలాగే చేయబోతున్నాం. కానీ మిమ్మల్ని భోజ్పురి చిత్రాల్లో చూడటం మాకు ఆనందంగా ఉంటుంది అంటూ కించపరిచే విధంగా కేఆర్కే ట్వీట్ చేశారు. దీంతో అతడి ట్వీట్ పై అటు rashmika ఫ్యాన్స్ ఇటు విజయ్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. గతంలోనూ కేఆర్కే పలువురు బాలీవుడ్ స్టార్లపై అనేక నెగటివ్ కమెంట్స్ చేసి విమర్శల పాలయ్యారు. అయినా సరే అతని తీరు మార్చుకోలేదు. తాజాగా rashmikaపై నెగటివ్ కమెంట్స్ చేయడంతో కేఆర్కే ను ఓ రేంజ్ లో ఎక్కేస్తున్నారు. కాగా rashmika నుంచి ఈ నెలలో రెండు సినిమాలు రాబోతున్నాయి. అందులో తమిళ చిత్రం వారిసుడు ఒకటి కాగా మరొకటి బాలీవుడ్ మూవీ మిషన్ మజ్ను. ఇందులో మిషన్ మజ్ను చిత్రం నేరుగా ఓటీటీలో విడుదల కానుంది.